Chengaiah, CPM party Venkatagiri నియోజకవర్గ కన్వీనర్ని. ఈరోజు ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దళిత సంఘాలు, గిరిజన సంఘాలు, వామపక్ష పార్టీలు ఇవన్నీ కూడా కలిసి ఒక దళితుడికి జరిగినటువంటి అన్యాయానికి సంబంధించి న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. ప్రధానంగా ఈ అన్యాయం ఆ దళితుడికి అన్యాయం ఏం జరిగింది అనే దానికి సంబంధించి చూసినప్పుడు, పోయిన జాతరలో లంకా చెంచు కుమార్ అనే దళితుడిని పోలీసులు విచక్షణారహితంగా కొట్టారు, గాయపరిచారు. కొన్ని నెలల పాటు హాస్పిటల్లో ఉండి తీవ్ర నష్టం జరిగింది. నడవలేనటువంటి పరిస్థితి ఆ దళితుడు ఎదుర్కోవడం జరిగింది. ఆ తర్వాత ఆ దళితుడికి న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ దళితుడిని కొట్టినటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఆందోళన కార్యక్రమాలు ఆ మరుసటి రోజే సిపిఎం పార్టీ, ఎంఆర్పిఎస్, ఇంకా దళిత సంఘాలు, ఇతర వామపక్ష పార్టీలు ఇవన్నీ కూడా కలిసి ఆ రోజు ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే ఇక్కడ ఆందోళన కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ఎస్పీ స్థాయిలో, ఏఎస్పీ స్థాయిలో అక్కడంతా కూడా ఆందోళన కార్యక్రమాలు చేయడం జరిగింది. అక్కడ ఏఎస్పీ గారు మా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి అయినటువంటి వందవాసి నాగరాజు గారితో మాట్లాడడం జరిగింది. ఆ దళితుడికి మేము న్యాయం చేస్తామని చెప్పేసి వందవాసి నాగరాజు గారితో మా జిల్లా కార్యదర్శితో మాట్లాడారు. ఆ రోజు మాట్లాడిన తర్వాత ఇక్కడ స్థానికంగా సిఐ గారు, తహసీల్దార్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు వీళ్ళందరి సమక్షంలో చర్చలు జరిగాయి. చర్చలు జరిగి కేసులు అవన్నీ వద్దు, మేము ఆ దళితుడికి సంబంధించి న్యాయం చేస్తాం, మేము ఆ దళితుడికి 2 ఎకరాలు భూమి ఇస్తాము, అట్లాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగం ఇస్తాము, కొంత నష్టపరిహారం అమౌంట్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ చెప్పిన తర్వాత 3 నెలల లోపల ఇవన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పారు. కానీ 3 నెలలు కాదు, ఈరోజు 8 నెలలు పూర్తయినా కూడా ఇంతవరకు పరిష్కారం కానటువంటి పరిస్థితి. ఎమ్మెల్యే గారు ఆ రోజు 50,000 రూపాయల అమౌంట్ ఆ దళితుడికి జరిగినటువంటి నష్టం జరిగింది కాబట్టి హాస్పిటల్లో చూపించుకోమని చెప్పేసి ఎమ్మెల్యే గారు, సిఐ గారు వీళ్ళు 50,000 రూపాయలు ఎమ్మెల్యే గారి ద్వారా సిఐ గారు వీళ్ళంతా కూడా మాట్లాడుకొని ఎమ్మెల్యే గారి ద్వారా 50,000 రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. 2 ఎకరాల భూమిని 3 నెలల లోపల చూపిస్తామని చెప్పారు ఎక్కడైనా కూడా. అట్లాగే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పద్ధతిలో ఎక్కడైనా ఉద్యోగం మున్సిపాలిటీలో కావచ్చు, ఇంకేదైనా ఇతర డిపార్ట్మెంట్లో కూడా ఇప్పిస్తామని చెప్పి చెప్పారు. ఎమ్మెల్యే గారేమో తహసీల్దార్ గారికి వెంటనే చేసి చెప్తా ఉన్నారు, ఫోన్ చేసి మాట్లాడుతా ఉన్నారు. తహసీల్దార్ గారు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో, ఏం జరుగుతుందో మధ్యలో అర్థం కానటువంటి పరిస్థితి. తహసీల్దార్ గారేమో పోయినాం, వేరే గ్రామంలో చూపించారు, అక్కడ దళితుల్ని రచ్చగొట్టారు, ఇక్కడ ఇచ్చేదానికి లేదని చెప్పి చెప్పారు. ఆ తర్వాత రోజువారీగా ఈ రోజు రేపు ఇట్లా వాయిదాలు వేసుకుంటూ పోతున్నారు తప్ప ఆ దళిత కుటుంబానికి 8 నెలల నుంచి న్యాయం జరిగినటువంటి పరిస్థితి కనబడలేదు. కాబట్టి అందుకనే ఏంటంటే ఈరోజు దళిత సంఘాలు, అలాగే వామపక్ష పార్టీలు, అలాగే గిరిజన సంఘాలు, ఈ సంఘాల ఆధ్వర్యంలో రేపటి నుంచి ఆందోళన కార్యక్రమం నిర్వహించాలి. ఇంకా మనకు పోరాట మార్గం తప్ప వేరే మార్గం లేదు, వేరే దారి లేదు. ఈ దళితుడికి న్యాయం జరగాలంటే, ఈ దళిత కుటుంబానికి న్యాయం జరగాలంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ప్రకారం, ఎమ్మెల్యే గారు, సిఐ గారు, తహసీల్దార్ గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం, మాట ప్రకారం 2 ఎకరాల భూమి కోసం ఎమ్మెల్యే చెప్పినా కూడా, ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా ఈ తహసీల్దార్ గారు ఇంతవరకు న్యాయం చేయలేదంటే, ఇంతవరకు ఆ భూమిని చూపించలేదంటే, పరిష్కారం చేయలేదంటే చాలా దుర్మార్గమైనటువంటి విషయం, అన్యాయమైనటువంటి విషయం. ఒక దళిత కుటుంబాన్ని, ఒక దళితుడిని 8 నెలల పాటు ఆఫీసు చుట్టూ తిప్పడం అంటే శారీరకంగా హింసించడం, మానసికంగా హింసించడం తప్ప ఇంకొకటి కాదు. ఇది SC ST atrocity కిందకు వస్తే తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ అధికారులు వెంటనే స్పందించి, రెవెన్యూ మన వెంకటగిరి తహసీల్దార్ గారు వెంటనే స్పందించి ఈ దళితుడికి 2 ఎకరాల భూమి వెంటనే చూపించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రేపటి నుంచి మేము ఆందోళనలోకి దిగుతున్నాం. రేపటి నుంచి ఈ దళిత కుటుంబానికి సపోర్ట్గా చెంచు కుమార్కి భూమి ఇవ్వాలి 2 ఎకరాలని చెప్పేసి ఈయనకి సపోర్ట్గా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండేటువంటి వెంకటగిరి నియోజకవర్గ పరిధిలో ఉండేటటువంటి దళిత సంఘాలు, వామపక్ష పార్టీలు, అట్లాగే గిరిజన సంఘాలు అన్నీ కూడా వందలాది మందితో రేపు ర్యాలీ జరగద్ది. అట్లాగే ఎంఆర్ఓ ఆఫీస్ కాడ టెంట్ వేసుకొని నిరసన దీక్షను రేపటినే కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎప్పటికైనా వెంటనే చేయాలి. ఈ నిరసన దీక్ష ఎప్పటిదాకా కొనసాగుతుందంటే ఈ దళితుడికి భూమిని చూపించాలి, దానికి సంబంధించిన హక్కు పత్రాలు అన్ని కూడా ఇవ్వాలి. ఇచ్చేంత వరకు పోరాటం కొనసాగుతుంది. ఎప్పుడైతే ఇస్తారో అప్పుడు మాత్రమే టెంట్ తీయడం జరుగుతుంది. ఇది కాబట్టి ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించాలి. అట్లాగే మన సిఐ గారు అయితేనేమి, తహసీల్దార్ గారు అయితే తహసీల్దారు వెంటనే స్పందించి ఈ సమస్యని, భూ సమస్యని పరిష్కారం చేయాలి, దళితుడికి న్యాయం చేయాలని చెప్పేసి, న్యాయం జరిగేంత వరకు పోరాటం ఆగదని చెప్పి పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎంఆర్పిఎస్ తిరుపతి జిల్లా నియోజకవర్గ, వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి. 2024లో జాతర, అమ్మవారి జాతర జరిగితే, జాతర జరిగినప్పుడు అది అమెరికాలో ఉన్న, ఢిల్లీలో ఉన్న, ఎక్కడున్న అమ్మవారి జాతరకు అందరూ వచ్చి ఇక్కడ చుట్టాలందరినీ పిలుచుకొని సంతోషంగా చుట్టాలతో కానీ అమ్మవారితో కానీ జాతర గడుపుకొని లక్షణంగా సంతోషంగా ఉండి పోతారు. ఆ క్రమంలో ఇక్కడ గ్రామంలో ఉండేవాళ్ళు కూడా నైట్ అంతా మేలుకొని జాతరని, అమ్మవారిని సాగనంపుతారు జాతర రూపంగా. ఆ క్రమంలో పేపాయి ఊదిన దానికి పేపాయి ఊదాడని చెప్పి దాంట్లో అబ్బాయిని బెదిరించడం, అబ్బాయి సంబరాలు చేసుకునేటప్పుడు ఊదితే ఇంకేం చేస్తాం సార్ అంటే దానికి తిరగబడి అబ్బాయిని ఘోరంగా కొట్టడము, జరిగింది. దాంట్లో భాగంగా మేము కేసు పెడితే కేసు వద్దు, కేసు వల్ల ఏమొస్తుంది, ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, మేము అబ్బాయికి ఏదైనా న్యాయం చేస్తారని చెప్పి మాకు సిఈ గారు, ఎమ్మెల్యే గారు, ఎంఆర్ఓ గారు చెప్పి మీరు ఏమి ఇస్తారు సార్ అంటే, ఏం న్యాయం చేస్తారు సార్ అంటే, దాంట్లో భాగంగా మేము చేయబోయే న్యాయం ఏంటంటే అబ్బాయికి ఏదైనా మున్సిపాలిటీలో పని ఇప్పిస్తాము, రెండోది వచ్చి 2 ఎకరాల పొలం ఇస్తామని అన్నారు. సరే పని అయితే చెప్పారు, కానీ ఆ వాచ్మెన్ పని అబ్బాయికి నచ్చక ఆ వాచ్మెన్ పని చేయలేదు సార్, మీరు ఏదైనా ప్రభుత్వం ద్వారా ఏదైనా హోంగార్డ్ పని వస్తే తీసేయండి సార్ అని సీఏ గారిని అడిగితే అయ్యి ఆ పోస్టులు పడ్డప్పుడు కావాలంటే నేను హెల్ప్ చేస్తానని చెప్తూ జరిగింది. మళ్ళీ తర్వాత వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి పొలం తీసుకోండి చెప్పినారు. 3 నెలల్లోనే మీకు పొలం పరిష్కారం అవుతుందని చెప్పినారు. 3 నెలలు అనేది ఇప్పటికి 8 నెలలు గడిచిపోతున్నా కూడా మేము 5 నెలలుగా మేము కానీ సిపిఎం పార్టీ సంఘయ్య కానీ మేమందరం కలుసుకొని వాళ్ళు చెప్పిన ప్రకారం పొద్దున పోతే సాయంత్రం అంటారు, సాయంత్రం పోతే మళ్ళీ 2 రోజులు అంటారు, 2 రోజుల తర్వాత పోతే సర్వేయర్ అంటారు, మళ్ళీ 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 మరుసటి రోజు అంటారు, మరుసటి రోజు పోతే ఏరావు లేరు అంటారు, మళ్ళీ మరుసటి రోజు పోతే ఎంఆర్ఓ గారు 2 రోజులు ఉన్నాను అంటారు. ఇదే మాదిరిగా తిప్పించుకొని ఇంట్లో ఏదన్నా కుటుంబం గడవాలంటే ఆ ఇంటి యజమాను ఏదో పనికి పోవాలా, పనికి పోతే పనికి వచ్చిన తర్వాత ఆ ఇల్లు గడవాలా, అటువంటి పరిస్థితి మాది. వాళ్ళు 5 నెలలుగా ఆడ తిప్పించుకున్న దానివల్ల వాళ్ళు చెప్పిన టయానికి పాకపోతే మనకు పని కాదేమని చెప్పి అప్పు తెచ్చుకొని చెప్పు తెచ్చుకొని ఇంట్లో గడుపుకోవటమా, ఆడ పోయి మేము కనిపెట్టుకోవటమా, కానీ మరీ నిర్లక్ష్యం అయిపోతుంది. ఎవరికి? ఎంఆర్ఓ గారికి నిర్లక్ష్యం అయిపోతుంది. సిఈ గారు అయితే ఈ విషయం మీద మా గురించి 10 సార్లు వచ్చారు. మనం మాట ఇచ్చినామే, ఆ మాట మనం నిలబెట్టుకుపోతే బాగుండదని చెప్పి 10 సార్లు ఎమ్మెల్యే సార్ కాడికి వచ్చి ఎమ్మెల్యే ద్వారా ఆడికి వచ్చి ఫోన్ చేయించేది. ఫోన్ చేసిన తర్వాత ఎంఆర్ఓ ఏమంటే చేస్తాను సార్ అని చెప్పేది, ఆడపోతే పట్టించుకునేలే. ఈ వందన 5 నెలలుగా గడిచిపోతా ఉంది. కాబట్టి మాకు కూడా ఈ షేర్ అనేది ఎంఆర్ఓ మాకు షేర్ అనేది నిరసన మాకు కలిగిపోయింది. అందులో భాగంగా మేము రేపు అన్ని దళిత సంఘాలు, అన్ని సిపిఎం కానీ, ఎంఆర్పిఎస్ కానీ, అన్ని దళిత సంఘాలు ఎన్ని ఉన్నాయో దళిత సంఘాలు, అన్ని దళిత సంఘాలు రేపు కలిసి మేము భారీ ఎత్తున ఎంఆర్ ఆఫీస్ ముందు ధర్నా చేసి ఎంఆర్ఓ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము రేపు ధర్నా చేయబోతున్నాం. దానికి మూల కారణంగా ఈరోజు ప్రెస్ మీట్ ఇస్తున్నాం. ఇది ఈరోజు ఈ సభాముఖంగా తెలియపరచలేదు మీడియా ద్వారా.